చాలా అంటే చాలా రుచిగా సగ్గుబియ్యంతో ఈ విధంగా ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. సగ్గుబియ్యంతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి అరకప్పు వరకు సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి మనకి తక్కువ సగ్గుబియ్యమే పడతాయి. ఇక్కడ మనం సగ్గుబియ్యం కాంబినేషన్తో దోశ అనేది తయారు చేసుకుంటున్నామండి. మనం ఇక్కడ తక్కువ సగ్గుబియ్యం తీసుకున్న ఎక్కువ దోశలు వస్తాయి. ఈ విధంగా సగ్గుబియ్యాన్ని చక్కగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనిచ్చుకోవాలి. సగ్గుబియ్యం బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి చల్లారిన సగ్గుబియ్యం తీసుకొని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న ఈ సగ్గుబియ్యపు పొడిని ఇప్పుడు వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలోకి ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు వరకు పొడి బియ్యం పిండి తీసుకోవాలండి. బియ్యం పిండితో పాటు తగినంత ఉప్పు వేసుకొని ముందుగా బియ్యం పిండి, సగ్గుబియ్యం పిండి, ఉప్పు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని జారుగా కలుపుకోవాలండి. అయితే ఈ పిండి కలుపుకోవటానికి మనకి ఎక్కువ నీళ్లు పడతాయి, ఎందుకంటే మనకి సగ్గుబియ్యం ఎక్కువ క్వాంటిటీలో నీళ్ళని పీల్చుకుంటుంది కాబట్టి నీళ్ళు ఈ విధంగా ఎక్కువ యాడ్ చేసుకొని పిండిని కొంచెం నీళ్ళగానే కలుపుకోవాలి. దోశ పిండి కన్నా మనం రవ్వ దోశ వేసుకునే కన్సిస్టెన్సీలో మనం పిండిని జారు జారుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మళ్ళీ సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అర చెంచా వరకు జీలకర్ర వేసుకొని మళ్ళీ పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మళ్ళీ పిండి అనేది చిక్కబడుతుంది. చిక్కబడినట్లయితే మళ్ళీ ఇంకొంచెం వాటర్, అలాగే కొంచెం ఉప్పు సరిపోకపోతే ఉప్పు అనేది వేసుకొని ముందుగానే స్టవ్ ఆన్ చేసుకొని పెన్నం బాగా వేడెక్కిన తర్వాత దోశలాగా వేసుకోవటమేనండి. అయితే చూస్తున్నారు కదా, పిండి ఈ విధంగా నీళ్ళగా ఉంటే మనకి దోశ అనేది చక్కగా వస్తుంది. ఈ దోశ వేసుకోవటానికి మనకి నూనెతో కూడా పని లేదండి, నూనె లేకుండానే దోశ అనేది చాలా చక్కగా వస్తుంది. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ దోశల్లోకి నేను కాంబినేషన్గా నిల్వ టమాటా పచ్చడి తీసుకున్నానండి. ఇదే విధంగా వేరొక దోశ వేసుకుందాము. మరి మీ అందరికీ సగ్గుబియ్యంతో తయారు చేసుకున్న ఈ దోశ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.